నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఓకే. పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నా మీద గతంలో జరిగిన అసత్య ఆరోపణలు కావచ్చు, నిందలు కావచ్చు, వేధింపులు కావచ్చు, వాటన్నిటికీ కూడా నేను సమాధానం చెప్పదలుచుకున్నాను. గతంలో నేను వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుగా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేశాను, పనిచేస్తున్నాను ఇప్పుడు కూడా. కానీ నా మీద కొన్ని దుష్ప్రచారాలు, అసత్యపు ఆరోపణలు, నిందలు ఇవన్నీ జరిగినాయి, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వాటికి కారణాలు ఏం జరిగాయి అనేది నేను చెప్పదలుచుకున్నాను. వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ నుంచి షర్మిలమ్మ గారి మీద కావచ్చు, సునీతమ్మ గారి మీద కావచ్చు, విజయమ్మ గారి మీద కావచ్చు, నేను సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకపోయినా కూడా వారిని నేను అసభ్యకరంగా తిడుతున్నట్లు, వారిని చాలా దూషణలు చేసినట్లు నా మీద ఆరోపణలు చేసి నా మీద ఇవన్నీ జరుగుతుండగా నాకు తెలిసి వెంటనే నేను పులివెందుల పోలీసు వారిని గతంలో అనగా 2024 ఫిబ్రవరిలో నేను పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజున్న అధికారులు, జిల్లా ఎస్పీ గారు ఆ రోజు సిద్ధార్థ కౌశల్ గారు, తర్వాత పులివెందుల సిఐ శంకర్రెడ్డి గారు కావచ్చు, ఇంకా అధికారులు అందరూ కూడా ఆ కేసును కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత విచారణ వేగంగా ప్రారంభించారు కూడా. 48 అవర్స్లోనే ఆ నిందితుడు ఎవరైతే పట్టుకొని వచ్చారో, తీసుకున్నారో ఆ నిందితుడిని కూడా కడపకు తీసుకుని వచ్చి కడప పోలీసు వారి కార్యాలయంలోనే ప్రెస్ మీట్ పెట్టి ఆ నిందితుడిని చూపించి, ఫలానా వర్రా రవీంద్రారెడ్డికి ఈ సునీతమ్మ గారి మీద, విజయమ్మ గారి మీద, షర్మిలమ్మ గారి మీద ఈ దూషణలకు దిగిన వాటి పోస్టింగ్లకు సంబంధించి వర్రా రవీంద్రారెడ్డికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి పోలీసు అధికారులు గతంలోనే చెప్పడం జరిగింది. దాని క్రైమ్ నెంబర్ కూడా 45/2024, దానికి సంబంధించిన కాపీలు కూడా మీకు ఇస్తాను. ఆ కేసుకు సంబంధించి గతంలో 2024 ఫిబ్రవరిలో ఇచ్చిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఇప్పటికీ కూడా పోలీసు వారు ఛార్జ్షీట్ వేయలేదు. నిందితుడు ఎవరు ఏంటి అనేది బయటికి చెప్పరు. నేను ఆ కేసు ఏమైంది, నా మీద నిందలు ఆరోపణలు వస్తున్నాయి, నేను బయట సమాజంలో తిరగాలంటే ఫలానా వర్రా రవీంద్రారెడ్డి వైఎస్ ఫ్యామిలీని ఈ విధంగా తిట్టాడు, షర్మిలమ్మ గారిని ఈ విధంగా తిట్టాడు, సునీతమ్మ గారిని ఈ విధంగా తిట్టాడు అని చెప్పేసి పోర్ట్రేట్ చేస్తా ఉన్నారు. దానికి నేను నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పోలీసు వారిని నేను అడుగుతున్నాను. ఈ పోలీసు వారిని అడిగే క్రమంలో ఆ కేసును విత్డ్రా చేసుకోమని చెప్పేసి, నేను ఏదైతే కంప్లైంట్ ఇచ్చానో ఆ కేసును విత్డ్రా చేసుకోమని చెప్పేసి పోలీసు వారు నన్ను మళ్ళీ అడుగుతున్నారు. నేను ఎందుకు విత్డ్రా చేసుకోవాలి? నేను ఒకవేళ విత్డ్రా చేసుకుంటే నేను తప్పు చేసినట్లు అవుతుంది కదా, అప్పుడు నేను ఎందుకు విత్డ్రా చేసుకోవాలి? మీరు నిష్పక్షపాతంగా దాన్ని విచారణ చేయండి, ఎవరు ఏంటనేది. అప్పుడు ఒకవేళ మీకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోలీసులు ఏమైనా విచారణలో ఎవరో పేరు చూపించాలని చెప్పేసి చూపించారని మీరు ఏమైనా ఒకవేళ భావించుకుంటే ఇప్పుడు విచారించండి. నేను ఇచ్చిన కంప్లైంట్ పోలీసుల దగ్గర ఉంది. నేను ఇచ్చిన ఆ రోజు ఏమైతే ఫేస్బుక్ ఐడీలు కావచ్చు, లింకులు కావచ్చు, యూఆర్ఎల్ కావచ్చు, మొత్తం అన్ని కూడా మీకు ఆ రోజు సమర్పించాను. ఈ రోజు కూడా మీ దగ్గర ఉంది ఆ క్రైమ్ నెంబరు, ఎఫ్ఐఆర్ మొత్తం అంతా. ఈ రోజుకి కూడా మీరు ఆ నిందితుడు ఎవరు అనేది మీరు బయటికి తీసుకురావట్లేదు, అతని మీద ఛార్జ్ షీట్ వేయట్లేదు. కానీ నింద మాత్రం నా మీద మోస్తున్నాను. నేను ఎన్ని రోజులని ఈ నింద భరించాలి? అందుకుగాను నేను పులివెందుల డిఎస్పీ గారికి ఆ సమాచార చట్టం ద్వారా ఫలానా క్రైమ్ నెంబరు, ఫలానా నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఏమైనా విచారణ జరిగిందా, నిందితుడు ఎవరు, అతని మీద ఏమైనా ఛార్జ్ షీట్లు వేశారా, లేదా నిరూపించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా, ఫలానా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సోదరి షర్మిలమ్మ గారి మీద, సునీతమ్మ గారి మీద ఈ విధమైన దూషణలకు దిగినటువంటి నిజమైన నిందితుడు ఎవరు అనేది మీరు ఏమైనా ఇప్పటికైనా చూపించగలరా? లేదు నా మీద నింద వేశాము, నువ్వే భరించు, నువ్వే ఇలాగే తిరుగుతూ ఉండని చెప్పే ప్రయత్నంలోనే ఉన్నారా అని చెప్పేసి నేను ఆర్టీఐ ద్వారా అడిగాను. అడిగితే వాళ్ళు ఇచ్చిన నాకు ఒక కాపీ, మీకు అది కూడా ఇస్తాను. వాళ్ళు ఇచ్చిన ఒక కాపీ ఏమిచ్చారు? ఈ క్రైము కంప్లైంట్ తీసుకోవడం జరిగింది, ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది, మీకు ఆ నిందితులు ఎవరు అనేది మేము త్వరలో ప్రకటిస్తాము, ఛార్జ్షీట్ వేస్తాము, ఛార్జ్షీట్ వేసి కోర్టు వారికి సమర్పిస్తామని చెప్పేసి నాకు ఒక కాపీ ఇచ్చారు. మీరు ఇప్పుడు మాట్లాడుతున్నట్టు ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు కదా, తల్లిని చెల్లిని జగన్మోహన్ రెడ్డి వరా రవీంద్రారెడ్డిని అడ్డం పెట్టుకుని తిట్టించాడని. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నాలాంటి సామాన్యుడికి ఆ విధమైన పనులు చేయమని చెప్పి ఎప్పుడు చెప్పడు, నాకే కాదు ఎవరికి చెప్పడు. అలాంటి పనులు ఎవరు సమాజంలో బతికే ఎవరు కూడా తల్లిని చెల్లిని దూషించమని చెప్పేసి ఎవరు చెప్పే ప్రయత్నం కూడా చేయలేరు. ఒకవేళ మీకు ఆ విధమైన ఆలోచనలు ఉంటే నేనేం చేయలేను దానికి. సరే, ఇప్పుడైనా మీరు ఆ నిందితుడిని నిరూపించారా? బయటికి ఛార్జ్షీట్ వేసి ఆ కేసులో ఏం జరుగుతుంది నిష్పక్షపాతంగా విచారణ చేయగలరా? లేదు మళ్ళీ ప్రెస్గా నేనేమైనా కంప్లైంట్ ఇవ్వాలనా ఏం జరిగింది అనేది? కొన్ని ఈ కేసుకు సంబంధించి షర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక కేసు నమోదు చేయించారు. ఫలానా వర్రా రవీంద్రారెడ్డి మమ్మల్ని అసభ్యకరంగా బూతులు తిట్టాడు, ఫలానా అసభ్యకరంగా మాట్లాడాడు అని చెప్పేసి వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు కదా. మరి వాళ్లకు ఫలానా వర్రా రవీంద్రారెడ్డి తిట్టాడు అని చెప్పేసి మీ దగ్గర సమాచారం ఉన్నప్పుడు, మీకు బాధ కలిగినప్పుడు మీరు కూడా విచారణ జరిపించుకోవాలి కదా. మీరు విచారణ జరిపించకుండా ఎప్పుడైతే అతన్ని వైజాగ్లో అరెస్ట్ చేసి తీసుకొని వస్తానే మీ పిఏలు వచ్చేసి స్టేషన్ దగ్గర అడిగారు, ఎవరు చేశారు ఈ తప్పు అని. వర్రా రవీంద్రారెడ్డికి సంబంధం లేదు, ఫలానా అతను చేశాడు అనగానే వీళ్ళు కూడా సైలెంట్ అయిపోతారు. ఎవరు? షర్మిలమ్మ గారు కావచ్చు, సునీతమ్మ గారు కావచ్చు. మరి వీళ్ళకు బాధ కలిగినప్పుడు వర్రా రవీంద్రారెడ్డి ఇది చేసినప్పుడు, వర్రా రవీంద్రారెడ్డి చేశాడేమో మీకు అనిపించినప్పుడు మీరు అనే కూడా వీడు తిట్టాడేమో, వీడు అలా మాట్లాడేమో, ఇలా ఇవన్నీ నా మీద ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఇప్పుడు కూడా ఆ కేసుకు సంబంధించిన వివరాలు ఇవ్వండి సార్ అని చెప్పి నేను అడిగితే ఆ కేసు విత్డ్రా చేసుకోమంటారు. నన్ను విత్డ్రా చేసుకుంటే నేను నిజంగా నేనే నా అంతకు నేనే తప్పు ఒప్పుకున్నట్లు అవుద్ది. అందుకు గాను మీరు ఇప్పటికైనా మీరు మీ దగ్గర ఉన్న కంప్లైంట్, నేను ఆ రోజు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని మీరు విచారణ చేసినా ఓకే, లేదు మళ్ళీ నన్ను ప్రెస్గా మీకు ఆ రోజు ఏమైతే సమర్పించినానో మళ్ళీ ఈ రోజు కూడా అదే అకౌంట్ లింకులు అన్నీ కూడా నేను మీకు సమర్పిస్తాను. నిజాయితీగా విచారణ జరిపించి మీరు నిందితుడిని పట్టుకొని ఫలానా జగన్మోహన్ రెడ్డి గారి సోదరులను అమ్మగారిని తిట్టిన వ్యక్తి ఫలానా వ్యక్తి అని చెప్పేసి మీరు బయటికి తీసుకొచ్చి కోర్టుకు నిరూపించగలగాలి అని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా నేనేమంటున్నానంటే షర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు వాళ్ళు కూడా నా మీద చాలా దూషణలు మాట్లాడారు, చాలా వరకు మాట్లాడారు. నేను వాళ్ళను కూడా విన్నవించుకునేది ఏంటంటే, మీకు అన్యాయంగా మీ మీద నిందలు మిమ్మల్ని అన్యాయని చెప్పేసి మీరు భావిస్తున్నారు. భావిస్తున్నప్పుడు మీరు కూడా విచారణ అడగండి, విచారణ చేయించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విచారణ చేయించి నేనే తప్పు చేశాను అనిపిస్తే, విచారణలో తెలిస్తే నన్ను ఏ శిక్షకైనా నేను రెడీ, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ఈ రోజుకు ఎప్పుడో రావాల్సింది నేను, కానీ ఈ మనోవేదన అనేది ఒకటి ఉంటుంది కదా, నేను తప్పు చేయకపోయినా కూడా చేశాను చేశాను అని చెప్పి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. మాట్లాడే ఈ నిందలు తట్టుకోలేకనే నేను ఈరోజు ప్రెస్ మీట్కి రావాల్సింది వచ్చింది. ఈరోజు నేను నిజం చెప్పాలనుకున్నాను, ఈరోజు చెప్తున్నాను. పులివెందుల పోలీస్ స్టేషన్లో నమోదైన 45/2024 క్రైమ్ నెంబర్కు సంబంధించిన కేసు ఏమైంది అనేది అందరూ అడగాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా శర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు వాళ్ళను కూడా తిట్టడము ఇవన్నీ కూడా నేను కూడా సహించను. వాళ్ళకు ఏ విధంగా ఈ విధంగా బూతులు మాట్లాడుతూ వాళ్ళని ఏ విధంగా మాట్లాడినారో, వాడు ఎవడైతే తిట్టాడో వారిని బయటికి తీసుకురండి, తీసుకొచ్చి మీరు నిజాయితీగా నిరూపించండి. ఎవరినైనా సరే అవతల నేను తప్పు చేసింటే నన్నే శిక్షించండి, నేను కాదనట్లేదు. కానీ ఈ విధంగా మీరు నిందలేసి మీరు ఈరోజు ఏమంటున్నారు, ఈ విచారణ దశలో ఉంది, అందువలన మేము ఏమీ మాట్లాడలేకపోతున్నాం, మీకు వివరాలు ఇవ్వలే. ఎన్ని రోజులు విచారణ చేస్తారు సార్? ఫిబ్రవరి 2024 అంటే దాదాపుగా ఇప్పటికి 20 నెలలు పూర్తయింది. 20 నెలల నుంచి విచారణ దశలోనే ఉంది ఈ కేసుకు సంబంధించి. మీకు నేను విన్నవించుకునేది ఏంటంటే పోలీసు వారికి ఈ కేసుకు సంబంధించి పూర్తిగా నిష్పక్షపాతంగా మీరు దర్యాప్తు చేసి ఫలానా షర్మిలమ్మ గారిని కావచ్చు, సునీతమ్మ గారిని కావచ్చు, విజయమ్మ గారి మీద కావచ్చు, వీళ్ళందరి మీద కూడా పెట్టిన ఫేక్ పోస్టింగ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద విచారణ జరిపించి నిజాయితీగా ఎవరైతే తప్పు చేశారో అతన్ని తీసుకొచ్చి చూపించి అతన్ని కేసు ఇస్తారా, రిమాండ్ ఇస్తారా, 41 నోటీస్ ఇస్తారా, మీ ఇష్టం అది. కానీ నింద అనేది నా మీద ఉంది కాబట్టి ఆ నిందను నేను తొలగించుకునే ప్రయత్నంలో భాగంగానే మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా నాకు పోలీసు వారు దయచేసి నాకు సహకరించి ఆ కేసులో పూర్తి వివరాలు ప్రజలకు తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను సార్.
నువ్వేమో తప్పు చేయాలి అంటాను, తప్పు చేయండి అన్ని సాక్ష్యాలు పెట్టి అన్ని పెట్టి నేను ఉన్నాను. ఒక్కొక్క వైఎస్ షర్మిలను ఆల్రెడీ కేసులు పెట్టారు. ఒక్కొక్క జనసేన పవన్ కళ్యాణ్ పెట్టేవారికి ప్యాడింగ్ వాళ్ళు పెట్టాలి, వాళ్ళు కూర్చున్నారు. ఈ ప్రూఫ్ ఆధారంగా మీరు అరెస్ట్ చేస్తారా?
ఈ ప్రూఫ్ల ఆధారంగా నన్ను అరెస్ట్ చేయలేదు సార్ ఎక్కడ కూడా. నన్ను అరెస్ట్ చేసింది SC/ST యాక్ట్లో అరెస్ట్ చేశారు. అది కూడా ఒక తప్పుడు కేసు. నేను ఎవరినో బెదిరించాను, 2 లక్షలు డిమాండ్ చేశానని చెప్పేసి, వాళ్ళు నా అకౌంట్కు డబ్బులు వేసామని చెప్పేసి, అది ఎక్కడా కూడా వాళ్ళు ఎక్కడ ఏం ప్రూఫ్ పెట్టలేదు. నేను SC/ST act నన్ను నా మీద పెడితేనే నాకు రిమాండ్ ఇస్తుంది. సోషల్ మీడియా యాక్ట్లో రిమాండ్ ఇవ్వదు కాబట్టి ఆ SC/ST act అనేది నా మీద పెట్టారు, అందువల్ల నేను రిమాండ్కు పోయాను.
ప్రధానంగా
నేను ప్రధానంగా ఏం చెప్తున్నానంటే, నా మీద వచ్చిన ఆరోపణలు ఏంటి? షర్మిలమ్మ గారిని, సునీతమ్మ గారిని, విజయమ్మ గారిని అసభ్యకరంగా బూతులు తిట్టాడు పలానా వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి అనే చెప్పేసి రాష్ట్రమంతా వీళ్ళు పోర్ట్రేట్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే భారతీరెడ్డి గారి పిఏ, భారతీరెడ్డి గారి పిఏ అని చెప్పేసి నేను భారతీయ గారు, భారతమ్మ గారు మా ఇంటి ఫంక్షన్కు ఓ రోజు వచ్చినప్పుడు ఆమె వెనకాలనే నేను ఉన్నాను, వెళ్తూ ఉన్నాము. ఆ ఫోటో ఒకటి బయటకు ఉంది, అన్ని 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 చోట్ల ఉంటుంది ఆ ఫోటో. ఎందుకంటే ఆ ఫోటోలు కామన్ తీసుకుంటారు. ఆ ఫోటోని ఆధారంగా వీడు భారతీరెడ్డి పిఏ, భారతీరెడ్డి పిఏ అని చెప్పేసి ముందు పోర్ట్రేట్ చేశారు. తర్వాత వీళ్ళంతకు వీళ్ళే దాదాపు నా పేరు మీద 18 ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఫలానా టీడీపీ వ్యక్తి, ఐటీడీపీ వ్యక్తి, అతను కూడా ఐటీడీపీలో పనిచేశాడు, పినపాల ఉదయభూషణ్ అనే వ్యక్తి, అతను 18 ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేశాడు నా పేరు మీద. దాని ద్వారా ఈ విజయమ్మ గారిని కావచ్చు, శర్మిలమ్మ గారిని కావచ్చు, సునీతమ్మ గారిని కావచ్చు, వీళ్ళందరినీ కూడా అసభ్యకరంగా బూతులు తిడుతూ మొత్తం పోస్టింగ్లు పెట్టి ఆ స్క్రీన్ షాట్లు తీసి రెండే రెండు రోజుల్లో మొత్తం వైరల్ చేశారు రాష్ట్రం అంతా. ఫలానా వర రవీంద్రారెడ్డి ఈ విధంగా చేశాడు అని చెప్పేసి అందరికీ నిజమేనేమో వీడు చేశాడేమో అని మొత్తం నమ్మించేలాగా చేశారు. నాకు ఇవన్నీ సర్క్యులేట్ అయ్యి నా దగ్గరికి వచ్చేసరికి 2 రోజులు పట్టింది. నేను కంప్లైంట్ ఇచ్చి విచారణ పూర్తి చేసేసరికి 2 రోజులు పట్టింది. ఈ 2 రోజుల తర్వాత ఎవరినైతే అరెస్ట్ చేశారో అరెస్ట్ చేసిన వ్యక్తిని పోలీసు అధికారులే వెనకాల నిలబెట్టి ప్రెస్ మీట్ పెట్టి మొత్తం వివరణ ఇచ్చారు, ఫలానా వర రవీంద్రారెడ్డికి సంబంధమే లేదు అని చెప్పేసి. మరి ఇప్పుడు ఆ కేసు ఏమైంది? ఆ వ్యక్తికి 41 నోటీస్ ఇచ్చి పంపించారు ఆ రోజు. ఆ 41 నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ రోజు అతనికి ఇంత పెద్ద అసభ్యకరంగా దూషణలకు దిగిన పినపాల ఉదయభూషణ్ అనే వ్యక్తికి జస్ట్ 41 నోటీస్ ఇచ్చి పంపించారు. మరి ఈ ఈ ఈ శర్మిలమ్మ గారిని కావచ్చు, సునీతమ్మ గారిని కావచ్చు, విజయమ్మ గారిని కావచ్చు, వీళ్ళందరినీ కూడా అంత అసభ్యకరంగా తిట్టిన వ్యక్తిని వీళ్ళు ఎందుకు క్షమించి వదిలేశారు ఈ రోజు వరకు కూడా? ఒకవేళ నేనే తప్పు చేసి ఉంటే మీ దగ్గర ఆల్రెడీ URL ఉన్నాయి, ఫేస్బుక్ లింకులు ఉన్నాయి, ఐడీలు ఉన్నాయి, స్క్రీన్ షాట్లు ఉన్నాయి, మొత్తం అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు కూడా నేనేం కోరుకుంటున్నాను, మీరు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి, ఇప్పుడైనా ఛార్జ్ షీట్ వేయండి. ఛార్జ్ షీట్ వేసి నేనే తప్పు చేసింటే నన్నే శిక్షించండి, నేను సిద్ధంగా ఉన్నాను, అందులో నో డౌట్. నేను తప్పు చేయలేదు, వారి మీద ఎలాంటి దూషణలకు దిగలేదు, నేను ఎలాంటి వారిని అసభ్యకరంగా మాట్లాడలేదు అని చెప్పేసి నేను పత్రికాముఖంగా తెలియజేయాలని వచ్చాను, చెప్తున్నాను. వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి సామాన్య వ్యక్తి, కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అని నేను చెప్పను. అక్కడ కూటమి ప్రభుత్వానికి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని వారి ఫ్యామిలీని ఏ విధంగా బదనాం చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా వర్రా రవీంద్రారెడ్డి అనేవాడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు, వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు, ప్రతి దాని గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి వాడిని అడ్డం పెట్టుకుని వీడు భారతీ రెడ్డి గారి పిఏ అని చెప్పేసి ఒక ఇది చేసి ఆ వేలోనే వీళ్ళందరినీ తిట్టాడు. భారతీ రెడ్డి గారి పిఏ వీడు కాబట్టి వీడి పేరు వాడితే మొత్తం అంతా చుట్టుకుంటుంది, భారతి జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి తిట్టిస్తున్నాడు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా రన్ చేశారు వాళ్ళు ఐటీడీపీ నుంచి. సో దానికి నేను నిందలు భరించాను. తర్వాత వాళ్ళు ఇవే అడ్డం పెట్టుకుని అసెంబ్లీలో కూడా సాక్షాత్తు ఆయన కూడా మాట్లాడి తల్లిని చెల్లిని తిట్టించాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎక్కడ తిట్టించాడు? మీ ప్రభుత్వమే ఉంది కదా, మీ ప్రభుత్వంలో ఇప్పుడు విచారణ చేయమని నేను కోరుకుంటున్నాను. ప్రతిసారి నా మీద నిందలు వేసి నన్ను బదనాం చేసి నేను సమాజంలో తిరగనీకోకుండా చేసి ప్రతి ఒక్కడు ఎవరు నువ్వు వాళ్ళని తిట్టావు కదా, నువ్వు వీళ్ళని షర్మిలమ్మను సునీతమ్మను తిట్టడం వల్ల నాకేం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమొస్తుంది?
మీరే అంటారు అసెంబ్లీలోనే నా పేరు ఎత్తారంటారు ఒక రాష్ట్రం.
మాట్లాడారు, టార్గెట్ చేయడం టార్గెట్ కాదు సార్.
అదే చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా బదనాం చేయాలనుకుని నన్ను అడ్డం పెట్టుకొని చేశారు సోషల్ మీడియా పరంగా. వాళ్ళకి కావాల్సిన టార్గెట్ ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలి, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసేదానికి నన్ను అడ్డం పెట్టుకొని నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాను కాబట్టి నా పేరు మీద కొన్ని క్రియేట్ చేసి వాటిని భారతమ్మ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టి ఈ విధంగా మొత్తం బదనాం చేసి పెట్టారు నన్ను. నన్ను బదనాం చేయడంలో భాగంగా ప్రభుత్వాన్ని కూడా, అప్పుడున్న ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఇంతటోడా తల్లిని చెల్లిని కూడా తిట్టించేంత జగన్మోహన్ రెడ్డి ఇలాంటి క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డిది అని చెప్పేసి జనాలకు అందరికీ ఒక విధంగా తీసుకెళ్లారు వాళ్ళు. అందులో సక్సెస్ అయ్యారు వాళ్ళు.
18 కోట్లు కేసు సార్, మీరు ఏమైనా పోలీసు కంప్లైంట్ ఇచ్చారా? ఉండాలి.
కంప్లైంట్ ఇచ్చాను సార్, ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది పులివెందుల పోలీస్ స్టేషన్లో. అందుకు సంబంధించి అతన్ని అరెస్ట్ చేశారు, అతన్ని మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఆ రోజు. ఆ URL, IP అడ్రస్లు మొత్తం ట్రేస్ అవుట్ చేశారు, అతన్ని తీసుకొచ్చారు పోలీసులు. ఆ రోజు కడపలోనే ప్రెస్ క్లబ్ లో, కడప ఎస్పీ ఆఫీస్ గారు, ఎస్పీ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి మొత్తం చూపించారు జనాలకు. కానీ ఈ రోజు ఏమంటున్నారు, నేను సమాచార హక్కు చట్టం ద్వారా నేను అడిగితే దాన్ని పక్కన పెట్టి అసలే ఇప్పుడు ఇంకా విచారణ దశలో ఉంది కేసు, ఇప్పుడు మేము మీకు నిందితుల వివరాలు తెలియజేస్తే అసలైన ముద్దాయిలు తప్పించుకుంటారు అని మాట్లాడుతున్నారు. అసలైన ముద్దాయిలు అంటే ఇంకా ఎవరున్నారు? ఇంకా అంటే ఇప్పుడు ఇంకా మ్యానిపులేట్ చేసి ఏమన్నా ఆ కేసును మళ్ళీ నా మీదకి ఏమన్నా మళ్లించే ప్రయత్నం చేస్తున్నారా? మళ్ళీ నేనే తప్పు చేశానని చెప్పేసి జనాలకు చెప్పే ఉద్దేశంలో ఉన్నారా మీరు? నాకు ఇది అనుమానంగా ఉంది కాబట్టి నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు మీకు మీ దగ్గర ఇప్పటికీ ఆధారాలు లేకపోతే నేనే వచ్చి సమర్పిస్తా మీకు ఆ రోజు ఏం జరిగింది, ఆ రోజు ఎన్ని అకౌంట్లు చేశారు, ఆ రోజు పెట్టిన కేసులకు ఆ స్క్రీన్ షాట్లకు సంబంధించి, ఫేస్బుక్ అకౌంట్లకు సంబంధించి అన్ని లింకులు అన్ని కూడా నేను ఇస్తాను కూడా. మీరు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి నా మీద ఉన్న ఈ నిందను, ఈ మచ్చను మీరు పోలీసు వారు దర్యాప్తు జరిపించి ప్రజలు కూడా అర్థం చేసుకొని, నేను ప్రజలకు అందరికీ చెప్పదలుచుకునేది ఒకటే, నన్ను ఫాలో అవుతున్న వారికి కావచ్చు, నేను ఒకవేళ తప్పు చేశానని భావిస్తున్న ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఏంటంటే, నేను షర్మిలమ్మ గారిని, సునీతమ్మ గారిని, విజయమ్మ గారిని కావచ్చు, వాళ్ళను మేము వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే మాకు దైవంతో సమానం. వారి ఫ్యామిలీ కుటుంబ సభ్యులను మేము ఒక్క మాట కూడా మాట్లాడలేము, మాట్లాడము కూడా. ఇప్పుడు కూడా నేను షర్మిలమ్మ గారికి, సునీతమ్మ గారికి కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మిమ్మల్ని ఆ రోజు మాట్లాడిన అసభ్యకరంగా దూషించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టుకోమని చెప్పేసి మీరే గట్టిగా ఫోర్స్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను కూడా ఈ కేసులో నిజాలు బయటికి తీయండి, మమ్మల్ని దూషించిన వాడిని పట్టుకొని చూపించండి అని చెప్పేసి మీరే అడగాల్సింది.
మీరు కూడా ఇందులో పాత్ర వహించి మీరు దర్యాప్తు చేయమని మీరు డైరెక్ట్ మీరు డీజీపీని కలుస్తారో, ఎస్పీ గారిని కలుస్తారో, ఇంకోరిని కలుస్తారో మీ ఇష్టం. మీరే ఈ కేసులో వివరాలన్నీ బయటికి తీసుకొచ్చే బాధ్యత మీ మీద కూడా ఉంది, నా మీద ఉంది. నేను ఈ కేసు మీద నేషనల్ హ్యూమన్ రైట్స్ వారిని కలుస్తాను. నాకు జరిగిన అన్యాయం గురించి కావచ్చు, నా మీద పడ్డ నిందల గురించి కావచ్చు, నా మీద పడ్డ మచ్చల గురించి కావచ్చు, నాకు న్యాయం చేయమని నేషనల్ హ్యూమన్ రైట్స్ వారిని కలవడం జరుగుతుంది తొందరలోనే. జిల్లా ఎస్పీ గారిని కూడా కలిసి ఈ కేసు మీద విచారణ జరిపించి అసలైన నిందితుల మీద ఛార్జ్షీట్ వేయించి ఈ కేసును ముందుకు తీసుకెళ్లి నా మీద ఉన్న మచ్చను తొలగించండి సార్ ఎస్పీ గారు, గౌరవనీయులు ఎస్పీ గారిని కూడా నేను కలిసి విజ్ఞప్తి చేసుకుంటాను కూడా. అందుకు గాను ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది.
డీజీపీ గారు
జిల్లా ఎస్పీ గారిని కలిసిన తర్వాత ఒకవేళ ఆయన ఈ కేసులో ఏదైనా చర్యలు తీసుకుంటే కనుక డీజీపీ గారిని కలసాల్సిన అవసరం నాకు లేదు కదండి. ఖచ్చితంగా ఎస్పీ గారిని అయితే కలిసి నేను విజ్ఞప్తి చేసుకుంటాను. ఎందుకంటే నా మీద పడ్డ మచ్చ మామూలు మచ్చ కాదు, ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన మచ్చ. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి గారి వాళ్ళ ఫ్యామిలీ మీద ఇన్ని నిందలు వేశారు. సో నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారు. అందుకు గాను నేను కోరుకునేది ఏంటంటే జిల్లా ఎస్పీ గారికి కావచ్చు, పులివెందుల డిఎస్పీ గారికి కావచ్చు, మిగతా అధికారులందరికీ కూడా కావచ్చు, ఈ కేసుకు సంబంధించి షర్మిలమ్మ గారిని, సునీతమ్మ గారిని దూషించిన కేసుకు సంబంధించి మీరు నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించి అసలు నిందితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని బయటికి తీసుకొని వచ్చి చూపించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు ఆమె కూడా నేనే దూషించానేమో, నేనే అసభ్యకరంగా తిట్టానేమో అని చెప్పేసి ఆమె మనసులో ఉండొచ్చు. ఆమెకు నేను వెళ్ళి క్లారిఫికేషన్ ఇచ్చుకోవాలంటే నేను ఆమె అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆమెను వెళ్ళి కలవడానికి నేను ఏం జరిగింది చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆమె ఖచ్చితంగా మాట్లాడాలి, మాట్లాడతానంటే నేను వెళ్ళి కలవడానికి నాకేంటి, నేను తప్పు చేయనప్పుడు నేను షర్మిలమ్మ గారినైనా కలిసి నేను జరిగిన ఏంది ఇదమ్మా, ఇది విషయం జరిగింది, ఇది జరిగిన విషయం అమ్మా, మీ గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నామ్మా, మీ మీద ఒక గతంలో టీడీపీ వారు చేసిన కుట్రల్లో మీ మీద చాలా అసత్య ఆరోపణలు చేసినప్పుడు కూడా మేము మీకోసం మేము ఫైట్ చేసామమ్మా, మిమ్మల్ని అనే సాహసం మేము చేయలేమమ్మా అని కూడా నేను చెప్పుకోగలను. అందులో నో డౌట్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో మీరు సపోర్ట్ ఉందా?
వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికి కూడా నేను తప్పు చేయలేదు కాబట్టే నాకు సపోర్ట్ చేసింది. నాకు అన్ని కేసుల విషయంలో కానీ, నా ఫ్యామిలీ విషయంలో కానీ, ప్రతి విషయంలో నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ నన్ను నమ్మింది. జగన్మోహన్ రెడ్డి గారు నేను తప్పు చేయలేదని ఆ రోజే ఎంక్వైరీ చేయించుకున్నాడు. ఎప్పుడు ఈ స్క్రీన్ షాట్లు, ఈ ఫేస్బుక్లో ఇవన్నీ వైరల్ అయినప్పుడే ఆయన ఎంక్వైరీ చేయించుకున్నాడు. నేను తప్పు చేయలేదని తెలిసింది. ఆయనకు పూర్తి నమ్మకం ఉంది కాబట్టి నాకు అన్ని విధాలుగా లీగల్ టీం అన్ని సపోర్ట్ చేసింది. పార్టీ నాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది, అందులో నో డౌట్.